అంటే ఉదయానికి 230 కిలోమీటర్లు ఉంటే ఇప్పుడు 190 కిలోమీటర్కి దగ్గరలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే అధికారికంగా కూడా ఏపీ విపత్తుల శాఖ ప్రకటించిన నేపథ్యంలో ప్రస్తుతం అధికార యంత్రాంగం కూడా అప్రమత్తం అవుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఈదురుగాలులతో కూడినటువంటి వర్షం నెలకొంది. ఇటు అల్లవరం మొదలుకొని అటు అంతర్వేది, అలాగే కాకినాడ తీర ప్రాంతం కూడా ఉవ్వెత్తున అలలు ఎగసిపడుతున్నాయి. మరి పక్క ఈదురుగాలులు కూడా వీస్తున్నటువంటి పరిస్థితి ఒకసారి చూడొచ్చు. మొత్తం సముద్ర తీరం వెంబడి కూడా పెద్ద ఎత్తున ఎగసిపడుతున్నటువంటి రాకాసి అలలను చూడొచ్చు. ఇక్కడి నుంచి దాదాపుగా అంతర్వేది తీర ప్రాంతం 30 కిలోమీటర్లు అయితే ఇక్కడి నుంచి ఇటు 40 కిలోమీటర్లు కాకినాడ తీర ప్రాంతం ఉంది. మొత్తం అయితే మాత్రం అటు జిల్లా కలెక్టర్, మొత్తం 3 జిల్లాలకు సంబంధించిన కలెక్టర్ అప్రమత్తమయ్యారు. ఏపీ సీఎం చంద్రబాబు టెలికాన్ఫరెన్స్లో ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తున్నారు. ఆయా శాఖలకు సంబంధించినటువంటి మంత్రులు కూడా, ఇన్ఛార్జ్ మంత్రులు, ఇటు కాకినాడ ఇన్ఛార్జ్ మంత్రి నారాయణతో పాటు ఇటు తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నిమ్మల రామానాయుడు, అలాగే కోనసీమ ఇన్ఛార్జ్ మంత్రి అచ్చెన్నాయుడు రైతులకు కూడా భరోసా ఇస్తున్నారు. ఎలాంటి ఇది చెందక్కర్లేదు, కానీ ప్రజలు మాత్రం తుఫాను సమయంలో మాత్రం బయటికి రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు. ఇప్పటికే నేషనల్ హైవే చెన్నై కోల్కతా హైవేకి సంబంధించినటువంటి వాహనాలు రద్దీగా ఉండే రోడ్లన్నీ కూడా నిర్మానుష్యంగా మారాయి. ఎందుకంటే ఎక్కడికక్కడ చెట్లు పడిపోతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు. తీరం దాటే సమయంలో దాదాపుగా 190 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయంటున్నారు. ఇప్పటికే మచిలీపట్నానికి 190 కిలోమీటర్లు అయితే కాకినాడకి 270 కిలోమీటర్లు, విశాఖపట్నంకి 300 కిలోమీటర్ల దూరంలో ప్రస్తుతం అయితే మాత్రం తుఫాను మ్యాంజా తుఫాన్ కేంద్రీకృతమైనట్టుగా అయితే ఏపీ విపత్తుల శాఖ ప్రకటించింది. ఈరోజు రాత్రికి కాకినాడ మచిలీపట్నం మధ్య తీరం దాటే అవకాశం అయితే మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. రాకాసి అలలు ఎగసిపడుతున్నాయి, సముద్రం ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి. అటు కాకినాడ కూడా ఎక్కడికక్కడ అధికార యంత్రాంగానికి సంబంధించి ఏదైతే పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారో వాళ్ళకి సంబంధించినటువంటి సదుపాయాలు కానివచ్చు. మరోపక్క రైతాంగం, కోనసీమకు సంబంధించినటువంటి రైతాంగం ఈదురుగాలులకు సంబంధించి వరిలు చేతికొచ్చే క్రమంలో నేలవారిపోవడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సముద్ర తీర ప్రాంతానికి ఉన్నటువంటి చుట్టుపక్కల ఇది కోనసీమ అంతా కూడా అల్లవరంతో పాటు అటు కోనసీమకు సంబంధించిన కొన్ని ప్రాంతాల్లో ఎక్కువ ముమ్మిడివరం, యానం ప్రాంతాల్లో కూడా సాగు రైతులు ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళు చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు ఉంటాయి. వాళ్ళందరికీ కూడా కలెక్టర్లు భరోసా ఇస్తున్నారు. రైతాంగం కూడా చాలా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం అయితే మాత్రం సమీక్ష నిర్వహిస్తున్నారు జిల్లా కలెక్టర్లు, జిల్లా ఎస్పీలు. 3 జిల్లాలకు సంబంధించినటువంటి ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటే ఈదురుగాలులు అయితే మాత్రం సముద్ర తీరం వెంబడి విపరీతంగా వీస్తున్నటువంటి పరిస్థితి. సమీపంలోకి మత్స్యకారులు కానీ గ్రామస్తులను కూడా ఎవరిని రానివ్వనటువంటి పరిస్థితి. ఈ రాత్రికి తీరం దాటే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎక్కువ అవకాశాలు ఇటు కోనసీమ నుంచి మచిలీపట్నానికి కూడా కనిపిస్తుంది. అటు కాకినాడ నుంచి వైజాగ్, అటు విశాఖపట్నానికి సంబంధించి కూడా కేంద్రీకృత అవకాశం ఉన్న నేపథ్యంలో రాత్రికి ఒక అంచనాకు వస్తారు. ఒక పక్క వర్షం, మరోపక్క ఈదురుగాలులతో సముద్ర తీరం అంతా కూడా అల్లకల్లోలంగా ఉందని చెప్పాలి.